పల్నాడు జిల్లా మాచర్లలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా అర్బన్ సిఐటి వెంకటరమణ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పోలీస్ సిబ్బందితో పాటు విద్యార్థులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జనసేవలో ప్రాణాలర్పించిన అమరవీరుల త్యాగాలను స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సిఐ వెంకటరమణ పేర్కొన్నారు. సమాజ శాంతి భద్రతల కోసం ప్రాణాలర్పించిన వారి త్యాగాలు మనందరికీ ప్రేరణగా నిలవాలని ఆయన పిలుపునిచ్చారు.
పోలీస్ అమరవీరులకు జోహార్, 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 పోలీస్.